నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్. ఎన్టీఆర్ జిల్లా కొండపల్లిలోని బి కాలనీ యందు హజరత్ సయ్యద్ షాబుఖారి రహమతుల్లా అలైహి వారి 427వ ఉరుసు మహోత్సవ కార్యక్రమంలో AP Fibernet chairman P Gautam Reddy, Vijayawada mayor Bhagyalakshmi, YSRCP NTR జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు, విజయవాడ సెంట్రల్ మల్లాది విష్ణు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ వెల్లంపల్లి శ్రీనివాస్, శాసన మండలి సభ్యులు శ్రీ ఎండి రూహుల్లా, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీ ఎండి ఆసిఫ్, షాబూ బాబా, ఇతర మైనార్టీ ప్రజాప్రతినిధులు అశేష భక్తజనంతో కలిసి పాల్గొనడం జరిగింది.
మన అల్తాఫ్ బాబా గారు ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఈ విధమైన ప్రాబ్లం చెప్తే వెంటనే అక్కడ ఉన్న అధికారులకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేయడం, దాని ద్వారా 45 సంవత్సరాల తర్వాత ఈరోజు ప్రశాంతంగా కొన్ని లక్షల మంది ఆ దర్గాని సందర్శించడానికి అన్ని విధాలా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇక్కడ అది ఏర్పాటు చేయడం సంతోషంగా ఉంది.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
ఎందుకంటే ఎంతోమంది భక్తులు, ఎందుకంటే ఆ చిన్న చిన్న మెట్ల మీద పైకి ఎక్కి దిగి అట ఎక్కువ జనాలతో బాగా ఒత్తిడి అయ్యే పరిస్థితి మనం చూసేవాళ్ళం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు అల్తాఫ్ బాబా గారు సీఎం గారిని కలిసినప్పుడు, వారిని కోరినప్పుడు సీఎం గారు దాని మీద సానుకూలంగా స్పందించి వెంటనే ఈ సంవత్సరం దాన్ని ఇంప్లిమెంట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా కనుక అది పర్మనెంట్గా అయ్యే విధంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుంటారని చెప్పని మీ అందరికీ తెలియపరుచుకుంటూ, ఈ దర్గా కనుక వచ్చి మనం కోరుకుంటే కోరిన కోరికలన్నీ తీరతాయని ప్రతి ఒక్కళ్ళకి నమ్మకం. ఆ నమ్మకం ప్రకారం ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది, మంచి జరుగుతుంది. ముఖ్యంగా బాబా గారి ఆశీస్సులతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉంటారని చెప్పని ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
బుఖారీ బాబా ఈరోజు మనం ఇక్కడికి రావటం జరిగింది. ఏదైతే మన బాబా గారు పిలుపు మేరకు అందరం ఇక్కడికి మన మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మన ఎమ్మెల్సీ రహుల్లా గారు, అలాగే మన చైర్మన్ గారు గౌతమ్ రెడ్డి గారు, అలాగే వెస్ట్ ఇన్ఛార్జ్ గారు ఆసిఫ్ గారు, అలాగే పెద్దలు బాబాలు ఇక్కడికి అందరూ రావటం జరిగింది. అందరం కలిసి ఈరోజు దర్గాని సందర్శించుకోవటం జరిగింది.
ఇక్కడ జరుగుతూ ఉండేది. కోరినటువంటి కోరికలు తీరుతాయి అనేటువంటిది ఉంటుంది. భారతదేశంలో అజ్మీర్కి ఎంత పేరు ప్రఖ్యాతలు ఉన్నాయో ఈ ఆంధ్రప్రదేశ్ ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి యావత్తు కూడా ఈ దర్గాకి అంత పేరుంది అనేటువంటిది, దాన్ని పరిరక్షిస్తున్నటువంటి బాబా గారికి ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. నిత్యం అన్నదానం చేసేటువంటి కార్యక్రమం చేపట్టినటువంటి ఆయనకి మరింత చెప్పాలి. ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహిస్తుంటే అజ్మీర్ నుంచి బాబా గారు ఇక్కడికి రావటం మన అందరి యొక్క అందరికీ ఆశీస్సులు ఇవ్వటం అనేది జరిగింది. బాబా గారి ఆశీస్సులు ఈ ప్రజానీకం భక్తులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అనేది ఇక్కడ మనం ప్రత్యేకంగా ఆహ్వానించిన మన బాబా గారికి, అల్తాఫ్ గారికి ముందుగా ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు ముఖ్య అతిథులు వచ్చిన మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి, మన గౌతమ్ రెడ్డి గారికి, మా మేయర్ గారికి, మన ఆసిఫ్ గారికి, ఇక్కడ మా మనస్ఫూర్తిగా పిలిచిన మన సుల్తాన్ గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తాం. కొండపల్లి దర్గా అంటే కొండపల్లికి ప్రత్యేకమైన ఒక పేరు సయ్యద్ షా బుఖారీ బాబా. ఇక్కడున్న దర్గాకి మా విజయవాడకి 40 సంవత్సరాల నుంచి బంధం ఉంది. అంటే ఇక్కడ వచ్చి మనస్ఫూర్తిగా ఇక్కడ జరగాలని ఒక కోరిక మన మనసులో అనుకుని ఇంటికి వెళ్ళే లోపల ఆ కోరిక మొత్తం పూర్తి అయిపోతుంది. పూర్తి నమ్మకం అంటే మా అచ్చంగా దేనికి మా ఫ్యామిలీకి ఒక నమ్మకం లాంటిది. అంటే ఇప్పుడు
अपने दामन करम के साए में रखे और मज़ीद इनको और आगे तरक्कियाँ अता फ़रमाए और बाबा का इन पे खूब फैज़ान जारी फ़रमाए और हमारे अल्ताफ़ बाबा जो एक काम कर रहे हैं लंगर खाने का, ये आबाद रहे और उसको सरकार गरीब नवाज़ अपने ख़जाने से नवाज़ने सैयद शाह बुखारी रज़ियल्लाहु तआला अन्हु का सदका अता फ़रमाए और इनके सब के दर्शनों को कबूल व मकबूल फ़रमाए और सबकी हाज़िरी कबूल व मकबूल फ़रमाए। मैं दुआ करता हूँ जो भी इन्होंने इस चैनलों पे बोला है सरकार उनके पे अपना खूब करम फरमाए। हमारी इस बारगाह में इन्होंने जो हाज़िरियाँ दी हैं इसका इनको खूब सिला अता फरमाए और गरीब नवाज़ अपनी बारगाह में इनको हाज़िरी के लिए बुलाए। सरकार मुश्किल कुशाई फरमाए, हाजत रवाई फरमाए। बगिरदाब बला उफ्ताद कश्ती ज़ईफ़ान व शिकस्तारात कुश्ती बहक के ख्वाजा उस्मान हारूनी मदद कुन या मोइनुद्दीन चिश्ती बहक के ला इलाहा इल्लल्लाह मुहम्मदुर रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम।
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.